కడపలోని పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐలు, ఎస్ఐలు కానీ మొన్న గౌస్ నగర్ ఘటనకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళ మీద, వైసీపీ వాళ్ళ మీద కేసులు కట్టడం మొదలుపెట్టినారు. అసలు ఆ రోజు గౌస్ నగర్లో ఎలక్షన్ అయిపోయినాక బూత్ క్యాప్చరింగ్ చేయడానికి పోయిన వైసీపీ వాళ్ళని నిలువరించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వ్యవస్థకు రెస్పెక్ట్ ఇచ్చి నెమ్మదిగా ఉంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అల్లుడు, ఎమ్మెల్యే అల్లుడి ఫ్రెండు, ఎమ్మెల్యే బంధువులు కార్లకెక్కి వైసీపీ నాయకులను రెచ్చగొట్టి రాళ్ల దాడి చేసి కార్ల మీదకెక్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఛాలెంజ్లు చేసుకుంటూ వాళ్ళ యొక్క క్యాడర్తో రెచ్చగొట్టి రాళ్లతో తెలుగుదేశం వాళ్ళ మీద దాడి చేసి మా తెలుగుదేశం యొక్క నాయకులు కార్యకర్తల మీద రాళ్ల దెబ్బలు గురయ్యి వాళ్లకు గాయాలు తగిలితే మేము పెట్టిన కేసు రిజిస్టర్ చేయకుండా కడపలోని పోలీస్ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద, తెలుగుదేశం వాళ్ళ మీద సమన్యాయం అనుకుంటూ కేసులు పెడుతున్నారు. ఇది ఎక్కడి న్యాయము? మేము చట్టాన్ని గౌరవిస్తాం, పోలీస్ వ్యవస్థను గౌరవిస్తాం. దాని అర్థము పోలీసు వాళ్ళు వాళ్ళ స్కిన్ సేవ్ చేసుకోవడానికి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ మీద కేసు పెడితే మేము భరించుకొని ఓర్చుకొని నిశ్శబ్దంగా ఉంటామనుకుంటే అది వాళ్ళకి అపోహ మాత్రమే. డెఫినెట్గా దీని మీద మేము సీరియస్ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అసలు అక్కడ ఘటనలో ఎన్నో వీడియోలు ఉన్నాయి. ఎవరు రాళ్లతో కొట్టారు, ఎవరు కార్ల మీద ఎక్కేసి ఛాలెంజ్ చేశారని చెప్పేసి ప్రత్యక్షంగా వీడియోలు ఉన్నాయి. ఈ వీడియోలు పెట్టుకొని కూడా పోలీసు వాళ్ళు పైనుంచి చీఫ్ ఎలక్షన్ కమిషన్ నుంచి వార్నింగ్లు వచ్చినాయని చెప్పి వాళ్ళను వాళ్ళను కాపాడుకోవడానికి తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టడం చూస్తుంటే వ్యవస్థ ఎంత నాశనం అయిందో అని అర్థమవుతా ఉంది. ఇవన్నీ మేము పై అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. దీని మీద పోరాటం జరుగుతుంది. కడపలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, బూత్ క్యాప్చరింగ్ పోయింది వైసీపీ వాళ్ళు, రాళ్ళు తీసుకొని కొట్టింది వైసీపీ వాళ్ళు, కార్ల మీదకి ఎక్కి ఎమ్మెల్యే ఒక వీధి గుండా లెక్క ఛాలెంజ్లు చేసుకుంటూ సవాళ్లు విసురుకుంటూ వాళ్ళ క్యాడర్ని రెచ్చగొట్టి రాళ్లతో కొట్టించింది ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అల్లుడు, ఎమ్మెల్యే అల్లుడి ఫ్రెండ్, బ్లూ డైమండ్కి సంబంధించిన వ్యక్తి. ఇది ప్రజలకందరికీ తెలుసు. దీనికి సంబంధించిన ప్రత్యక్ష సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈ ఘటన మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా అడుగుతాము. ఇందుకు బాధ్యులైన పోలీసు వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మీరు మీ ఉద్యోగాలు మీవి కాపాడుకోవడానికి సామాన్యమైన మా తెలుగుదేశం కార్యకర్తలు మీరు టార్గెట్ చేయదలుచుకుంటే డెఫినెట్గా మేము కూడా వెనక్కి పోకుండా దీని అంతు తేల్చే వరకు దీని మీద పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.